Don't worry, small injury.
Morning sir.
Morning.
నీ గర్ల్ ఫ్రెండ్ సేఫ్ అని రిలాక్స్ అయినట్టున్నా, but she is not out of danger. ఆ అమ్మాయి మెడలో గొలుసు తీసుకెళ్లినంత ఈజీగా ప్రాణం కూడా తీసేయగలను. కానీ నీకు ఆలోచించుకోవడానికి ఇంకో అవకాశం ఇద్దామని ఆగాను. నువ్వు కాదంటే చెప్పు, ఇప్పుడే ఈ హాస్పిటల్లోని తన్ని చంపేస్తా. నీ గర్ల్ ఫ్రెండ్ చావు ఏ రూపంలో వస్తుందో నువ్వు కూడా ఊహించలేవు. హాస్పిటల్లో ఆయుధాలు చాలా ఉంటాయి.
ఓకే బాయ్ రా. ఏంటి?
సారీ.
నువ్వెంత వెతికినా ప్రయోజనం ఉండదు. నేనెవరో తెలుసుకోవాలని ప్రయత్నించే ప్రతి సెకను నీకు ప్రమాదంగా మారుతుంది. So don't waste your time. రేపు మార్నింగ్ వాడిని చంపడానికి రెడీ అయిపో. Best of luck.
Best of luck.
Manik, ఇప్పుడు మనం ఉన్న పొజిషన్లో గ్రేవ్ యార్డ్కి వెళ్ళడం అంత సేఫ్ కాదు.
అంటే నన్ను భయపడమంటున్నావా?
లేదు, జాగ్రత్త పడదాం అంటున్నాను.
చిన్నప్పుడు నేను అర్ధరాత్రి నిద్రలో లేచి ఆకలిని ఇచ్చేవాడిని. బయటికి వెళ్ళాలంటే భయం. అప్పుడు అమ్మ నా కోసం చాలా దూరం నడిచి వెళ్ళి ఏదైనా తీసుకొచ్చేది. ఒకరోజు అలా వెళ్ళినమ్మ ఎంతసేపటికి తిరిగి రాలేదు. నేను ఆకలిని మర్చిపోయి అమ్మ కోసం ఏడుస్తున్నాను. భయం అనిపించలేదు. అమ్మని వెతుక్కుంటూ బయటికి వెళ్ళాలనిపించింది. కొంత దూరం వెళ్ళి చూస్తే అమ్మ కళ్ళు తిరిగి పడిపోయింది. ఆ రోజు నుంచి భయాన్ని వదిలేశాను. అమ్మని వదులుకోలేనుగా, అందుకే వెళ్ళాలి.
వాడు అటాక్ చేసే ఛాన్స్ ఉంది మానిక్.
నా నమ్మకం ప్రకారం వాడు చంపటానికొస్తాడు, కానీ వాడి జాతకం ప్రకారం చావడానికొస్తాడు.
రాజు, రాజు, రాజు.
మొత్తం శ్మశానంలో మారిపోయింది సార్.
ఇది శ్మశానమే. ఈ కత్తులన్నీ వీళ్ళు వచ్చేటప్పుడు జేబులో పెట్టుకొచ్చుంటారు. ఆ మాణిక్గాడేమో ఎక్కడ పడితే అక్కడే పెట్టేశాడు. అస్సలు మానవత్వం లేదు ఆడికి. సుభాష్ వీళ్ళందరూ ఎవరో ఐడెంటిఫై చేయండి.
సార్. Okay sir.
ఈడ మాణిక్గడి చేతిలో చనిపోయిన మార్కెట్ కమిటీ చైర్మన్ కొడుకులా ఉన్నాడే.
అవును సార్.
వీడికి తండ్రి మీద ఉన్నంత ప్రేమ బతుకు మీద ఉండుంటే బతుకుండేవాడు.
సార్.
సార్, బాడీలు పోస్ట్ మార్టం పంపించమంటారా?
ఎందుకు? అక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడికే కదా రావాలి. ఉంచేయండి.
చైత్ర పద, అర్జెంటుగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోవాలి. ఏంటలా చూస్తున్నావు? వెళ్దాం పద.
ఎక్కడికి?
ఎక్కడికైనా వెళ్ళిపోదాం, ఇక్కడ మాత్రం ఉండకూడదు.
నేను ఎక్కడికి రాను.
తప్పదు, రావాల్సిందే.
ఎందుకు రావాలో చెప్పు.
చెప్పలేను,
అయితే నేను రాను.
రావాల్సిందే.
రాను.
ఏ, ఎందుకు రావు?
నువ్వు వాణ్ణి చంపకపోతే వాడు నన్ను చంపేస్తాడు.
నేను అదే చెప్తున్నా, నేను వాడిని చంపకపోతే వాడిని. ఇదంతా నీకెలా తెలుసు?
ఎందుకంటే ఇదంతా నేనే చేశాను, నేనే చేశాను, నేనే చేశాను.
మీరు బయటికి రాకండి, నేను వెళ్ళి చూసొస్తాను.
వాళ్ళు మా అన్నయ్యని ఏం చేశారు?
మీ గురించి ఎక్కడ చెప్పాల్సి వస్తుందోనని తనకి తానుగా చనిపోయాడు. మీరు బాగుండాలనే మీ అన్నయ్య తన ప్రాణాలు వదిలాడు. బాధపడకండి. వాణ్ణి చంపాలన్న మీ ఆశయానికి నేను తోడుగా ఉంటాను. కానీ మాణిక్ని చంపాలంటే మనసులో పగ, చేతిలో ఆయుధం ఉంటే సరిపోదు. అంతకు మించిన తెలివి, తెగింపు కూడా ఉండాలి. మనం కొన్ని రోజులు వెయిట్ చేద్దాం. అవకాశం కోసం కాదు, అలాంటోడి కోసం. చైత్ర, మన పగ తీరే అవకాశం దొరికింది. వాణ్ణి చంపేవాడు ఒకడున్నాడు.
ఎవరు?
అది నీ రాజారాం.
వాట్? రాజా చాలా ఇన్నోసెంట్, తనెలా చంపగలడు?
మాణిక్ క్యారెక్టర్ ఎలా ఉందో తను రాసుకున్న కథలో విలన్ క్యారెక్టర్ అలానే ఉంది. అందుకే గ్యారంటీగా చంపేయగలడు.
మరి నేను అడగనా?
నువ్వు అడిగితే చంపేంత ధైర్యవంతుడు కాదు.
మరెలా?
నీ మీదున్న ప్రేమే మాణిక్ని చంపిస్తుంది.
నాన్న పోయినప్పటి నుంచి పగ కోసం అన్నయ్య నేను దూరంగా ఉండి బతికాం. అటువంటి మా లైఫ్లోకి రాజా వచ్చాడు. మనకు పెద్ద ఫ్యామిలీ ఉంటే ఎంత ప్రేమగా చూసుకుంటారో అంత ప్రేమగా రాజా ఒక్కడే చూసుకుంటాడు. అలాంటి రాజాని నేను మోసం చేయలేను.
అది మోసమని ఎందుకు అనుకుంటున్నావు? ఆ మాణిక్ వల్ల మనలాగే చాలా మంది అన్యాయం అయిపోయారు. అలాంటి వాణ్ణి చంపడం న్యాయం. ఒకరి వల్ల సొసైటీకి మంచి జరుగుతుంది అంటే ఆ ఒక్కరిని తెలివిగా వాడుకోవడం మోసం అవ్వదు, మంచితనమే అవుద్ది.
ఇప్పుడు మనం ఏం చేయాలి?
నా దగ్గర ఓ ప్లాన్ ఉంది.
ఆ రోజు చర్చ్లో వాడిని చంపేద్దామని ఎన్నో రోజులుగా ప్లాన్ చేశాం. కానీ నువ్వు వాళ్ళని బయట ఆపేయడం వల్లే మా ప్లాన్ ఫెయిల్ అయింది. అన్నయ్య పోయాక సుభాష్తో కలిసి వాడిని చంపాలనుకున్నాను.
అతన్ని ఎందుకు చంపాలనుకున్నారు?
జాగ్రత్తగా ప్యాక్ చేయి. ఓ చిట్టు తల్లి, ఉంటామ్మా చైత్ర, స్కూల్ అయిపోయిందా? రా, ఏదో ముద్దు పెట్టు.